క్లీన్ చేసుకోవాలి. గుడ్డ ఎదురా ఏడ పెట్టినావు? కూర్చో. ఒరే వీనికి గుడ్డ తెచ్చి స్లేట్ క్లీన్ చేయరా, అబ్బికి రాపిద్దాం. అంతలేక నువ్వు తిను, అంతలేక ఈ కొచ్చ అన్న క్లీన్ చేసుకొని వచ్చాడు.
అరే క్లీన్ చేస్తావా? క్లీన్ చేస్తావా?
నువ్వు కానీ నువ్వు రా, అంతలేకే రా తిను, వాడు క్లీన్ చేసుకొచ్చాడులే. రాజు ఏబిసిడీలు చెప్పు, చేతులు కట్టుకొని చెప్పాలి నేను మేడాన్ని.
F C D E F G I J H I J K L M M M N Y O P Q V
H N O
గిరా గిరా
W.
ఎందుకు నీళ్ళు అన్నట్టు పోసుకున్నా? అటు సెల్లులో కనపడుతున్నాం లేదు చూడు ఇద్దరం,
కనబడుతున్నారే.
కింద వరకు కట్ చేసేది కూడా. చెప్పురా చెప్పురా డబ్ల్యూ.
నేను
ఒరే వన్ స్లేట్ క్లీన్ చేసుకుని రాపురా,
డబ్ల్యూ ఎస్ ఇదిగే ఎట్లా?
క్లీన్ చేసుకురాపురా, వానికి రాపియాలంట పో.
ఊరి ఇదిగే ఎట్లా? ఇదిగే
నీళ్ళు
నేను ఇచ్చినా.
ఎందుకు ఇచ్చినావు?
మా దేంతో దేంతో తొడుకోను ఏదో ఒకటి ఇది
ఒక చిన్న క్లాత్ ఉంది చూడు, చిన్నది కర్చీప్ మాదిరిది చిన్నది ఉంది చూడు. గీకద్దురా గీకద్దు మేఘ, అది కాదు అది కాదు.
ఇదో ఇదే మిషన్ మిషన్ మీద ఉన్నది.
ఎందుకు రేట గీకుతున్నావు అబ్బా? గీకద్దట
ఇదవా డేటా
గీకద్దురా అట గీకద్దు కోతికే.
T one two three four five six seven eight nine ten.
one కాంటి చెప్పు.
One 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 two two one one three thirteen one four fourteen one six sixteen one nine seventeen one eight eighteen three zero thirty twenty
Twenty twenty one చెప్పు.
twenty one twenty two twenty three
eleven
fifty అయిపోయినాక ట్వంటీ.
twenty four
ఉండు ఉండు ఆపు నువ్వు.
four twenty five twenty six twenty seven twenty eight twenty zero thirty twenty nine thirty thirty one.
Twenty four twenty nine thirty thirty one చెప్పు.
చెప్పినా
థర్టీ టూ చెప్పు. థర్టీ వన్
చెప్పినా చెప్పినా మనకి చూసాను Wednesday, Saturday, Thursday, Saturday, Friday, Saturday.
Thursday, Friday. What is your name?
Reddy Madam.
What is your father name?
Mahesh.
Mahesh.
What is your mother name?
Bharati Bharati.
Paris. Bharti.
What is your brother name?
Reddy Reddy Vedhansh.
Jadviraj.
నువ్వు చెప్పాలా కులకమన్నారు ఇట్టా ఇట్టా ఇట్టా. హలో అండి, హాయ్ అండి, బాగున్నారా మీరే? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి, అందులో నేనైతే తప్పకుండా ఉండాలన్నమాట. మీరు ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు కావాలన్నమాట. మన ఛానల్ కొంచెం గ్రోత్ అవ్వాలంటే ఈ సపోర్ట్ ఉండాలి. ఇంకొంచెం కొన్ని అడుగుల దూరంలో ఉన్నాను అనమాట మనము విజయానికి. అదైతే కొంచెం చేరుకుంటామా ఇంకా లేట్ అవుతుంది అనేది అది మీ చేతుల్లోనే ఉందన్నమాట. మీరు లైక్ చేసి హైప్ అనే బటన్ను ప్రెస్ చేసినారంటే నా వీడియో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుందన్నమాట. అదే మీరు నాకు చేసిన ఫేవర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఒక సైడ్ బయట వర్షం పడుతుంది, పిల్లలు పిల్లలకు స్కూల్ లేదు కదా, సండే అనమాట. సండే ఈవినింగ్ వచ్చేసి ఫుల్గా పొద్దునుంచే లైట్ లైట్గా వర్షం పడతానే ఉందనమాట. నైట్కి వచ్చేసి ఇక్కడ నేను చికెన్ చేసిన అనమాట. చికెను కలర్ రైస్ అయితే పెట్టేసాను అనమాట మా పిల్లల కోసం. నాకు పెద్ద దోశకి వేయాలంటే ఈ మధ్య బద్ధకమైందంటే మామూలుగా అన్నీ వేసి మిక్సీ ఆడియడమే కొంచెం బరువైన పని నాకు. మళ్ళీ ఇవి ఈ ఉద్దులు అనమాట, ఇవి తోటలో పండిన ఉద్దులు అనమాట. ఇవి కడగాలంటే నాకు ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. అందుకే దోశకి ఇడ్లీ వేయాలంటే నాకు బద్ధకం అయిపోతుంది అనమాట. నిజంగా పని అంతా ఇక్కడే టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇవి కడుగుతానే ఉండాలి, పొట్టు వచ్చానే ఉంటుంది. మా పిల్లలు ఏంటంటే ఇడ్లీలో ఇడ్లీ తెల్లంగా ఉంటేనే తింటారు అనమాట. పొట్టుతో వేసుకునే మంచిదే, కానీ మా పిల్లలు ఏంది ఇప్పుడుండే పిల్లలు తెల్లగా వైట్గా మిలమిలా మెరుస్తా ఉంటేనే తింటారు అనమాట. ఏమైనా దోశకైతే వేస్తున్నా అనమాట. ఈ ఇంట్లో అయితే ప్రస్తుతానికైతే కరెంట్ లేదనమాట. ఏంటంటే అక్కడ రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసాను అనమాట. అన్నం అయితే అంటే అక్కడే ఆడిచ్చేదాన్ని, ఎప్పుడు స్టాండింగ్లో ఆడిచ్చేదాన్ని అనమాట. ఇంకా త్రీ డేస్ నుండి తోటలో పనిచేసినాను కదా, నిజంగా నడుములు పులిసిపోయినాయి అనమాట, నిలబడి లేకున్నాను. అందుకోసం ఇక్కడైతే కూర్చొని ప్రశాంతంగా ఆడిద్దాంలే అనేసి ఇక్కడే కొంచెం ఫ్లాష్ లైట్ అయితే వేసుకొని కూర్చున్నా అనమాట. ఇంకా నేను ఇట్లా కూర్చున్నా అంటే అన్నీ కింద పెట్టినా అంటే మా పిల్లలకు పండగే పండగ అనమాట. ఇంకా ఇలా అయితే మొత్తానికైతే దోశ పిండి ఇంకా ఉద్దిబ్యాళ్ళు అన్నీ వేసేసి మెంతులు వేసేసి ఆడిచ్చేసి మిక్సీలో ఆడిచ్చేసి, నిజంగా టౌన్లో అయితే మిషన్కి వేసుకోవచ్చు అనమాట. నిజంగా డబ్బా నిండా ఆడించుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఒక పెద్ద పని అనమాట ఆడియడం కూడా. నిజంగా ఏదైనా పని అండి పెట్టుకున్నామంటే ఇంకా మా పిల్లలకు పొద్దున్న లేచిన అంటే టిఫిన్ అన్నము రకరకాలు వేయాలి కదా. ఇంకా రేపటి నుంచి సోమవారం డైలీ స్కూల్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి కలర్ రైస్ అయితే చేసేసిన. కలర్ రైస్ అంటే పెద్దగా ఓ బీభత్సమైన మసాలాలు అయితే ఏంటి ఏంటండి, కలర్ రైస్ కలర్ రైస్ కలర్గా అంటే కలర్ రైస్, వైట్గా ఉంటే వైట్ రైస్ అనమాట, అంతే అనమాట. ఎందుకంటే పిల్లలు కలర్ రైస్ కావాలంటారు కాబట్టి మసాలా ఏం వేయను అనమాట. జస్ట్ లైట్గా పసుపు వేసి లైట్ మసాలా, ఒక ఎర్రగడ్డ టమోటా పచ్చిమిరపకాయ వేసేసి ఏం చేసి లైట్ మసాలా పెట్టేసి అలా కలరింగ్ ఇచ్చేస్తాను అనమాట. అదే కలర్ రైస్ అనమాట. మా ఆయనకు కొంచెం గ్యాస్ ట్రబుల్ ఉండేదన్న కలర్ రైస్లు ఏమి హెవీగా మేము ఏమి వేసుకోమన్నమాట. అవి ఇవి వేసుకుంటారు కదా, అలాంటివి ఏమి వేసుకోము. కలర్ రైస్ అయిపోయింది. మా పిల్లలకి అయితే పెడుతున్నాను అనమాట. రైస్ అయితే నిజంగా కలర్ రైస్ మా రైస్ అయితే బాగా అవుతాయి అనమాట. పొడి పొడిగా బల్ల భలే బాగా అవుతాయి అనమాట. ఇంట్లోకి కొంచెం పులుసు చికెన్ పెట్టేసాను అనమాట. చికెన్ వచ్చేసి మధ్యాహ్నమే చేసేసినాను, అదే ఇప్పుడు కొంచెం సెగన పెట్టేసి పెడుతున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి చిన్న బ్లాగు. మా చిన్నోడు ఎలా చెప్పినాడు ఫ్రెండ్స్, అన్నీ బాగా చదువుతున్నాడు అనమాట. చిన్నోడు ఏబిసిడీలు అన్నీ చదువుతున్నాడు అనమాట స్కూల్ కాబట్టి. వీడియో ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.